సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేక్ breaking news అయితే రావడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం మేము చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలు అందరూ కూడా అంగన్వాడీలు అందరూ కూడా ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. విజయవాడ వచ్చి అక్కడైతే ధర్నాలు చేయడం జరిగింది. anganwadi ఆగ్రహ వేడి, కూటమి టీడీపీ కూటమి సర్కార్ మోసాలపై మహిళల పోరుబాట. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, టోల్ గేట్ల వద్ద ఎక్కడికక్కడ నిర్బంధాలు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే చెప్పుడు మాటలు విని ధర్నాలు చేస్తున్నారు. anganwadi కార్యకర్తలపై మంత్రి సంధ్యారాణి వ్యాఖ్యలు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలందరూ కూడా ప్రభుత్వం మీద గుర్రుగా అయితే ఉన్నారనమాట. అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉద్య అంటే అంగన్వాడీలకు న్యాయం చేయాలని, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట, ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను.